హాయ్ అండి, నమస్తే. Welcome to Adireti Ruchulu. ఇవాళ నేను చూపించబోయే రెసిపీ వచ్చేసి simple and easy snack recipe సన్న కారపూస ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. పిల్లలు ఈవినింగ్ టైంలో అడగగానే వెంటనే పది నిమిషాల్లో ఈజీగా చేసి పెట్టచ్చండి. ఇలా ఎయిర్టైట్ బాక్స్లో స్టోర్ చేసుకొని పెట్టారంటే ఇరవై రోజుల పాటు ఫ్రెష్గా ఉంటాయి. ఇప్పుడు ఒక బౌల్లోకి పిండి జల్లెడ తీసుకొని ఇందులోకి మూడు కప్పుల శనగపిండి యాడ్ చేస్తున్నాను. ఈ శనగపిండి అనేది మిల్లు పట్టించుకుంటే చాలా బాగుంటుందండి, కల్తీ అనేది లేకుండా. తర్వాత ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి యాడ్ చేస్తున్నాను. తర్వాత ఈ పిండిని అనేది జల్లించుకుందాము. ఒకవేళ బియ్యం పిండి అవైలబుల్ లేదు అనుకుంటే ఉట్టి శనగపిండితోటైనా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది సన్నకారపూస. ఇలా జల్లించుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇలా జల్లించుకోవడం వల్ల పిండి అనేది బరక బరకగా లేకుండా ఉంటుంది. తర్వాత ఒక బౌల్లోకి మనం జల్లించుకున్న శనగపిండిని వేసేసుకుందాము. ఇలా వేసేసుకొని ఇందులోకి రుచికి తగువైనంత సాల్ట్ వేసుకుందాము. అలాగే కొంచెం పావు టీ స్పూన్ పసుపు వేసుకుందాము. అలాగే హాఫ్ టీ స్పూన్ వాము పౌడర్ యాడ్ చేస్తున్నాను. వాము అనేది డైరెక్ట్గా వేయొద్దండి, కొంచెం మెత్తటి పౌడర్ లాగా చేసుకొని వేసుకోవాలి. ఇలా మొత్తము కలిపేసుకొని చేత్తోటి పిండిని కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. మరి ఒక్కటేసారి వాటర్ వేసారంటే జారుడుగా అయితే కారపూస మంచిగా ఉండదు. ఇలా కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ పిండి అనేది మరీ గట్టిగా కాకుండా ఈ టెక్స్చర్లో ఉండాలండి. అప్పుడు సన్న కారపూస బాగా వస్తుంది. ఇప్పుడు ఇలా సన్నగా ఉన్న చిల్లులు ఉన్న పిల్లని తీసేసుకొని ఇలా జంతికల గొట్టంలో పెట్టేసుకొని అడుక్కి చుట్టూరా నెయ్యిని కానీ నూనెని కానీ రాసుకోవడం వల్ల జంతికల గొట్టంకో పిండి అంటుకోకుండా వస్తుందండి. ఇప్పుడు ఇలా చేత్తోటి మొత్తం ముద్దలాగా చేసేసుకొని జంతికల గొట్టంలో తగువైనంత పిండిని పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మొత్తం దీనికి ఉన్న లిడ్ని క్లోజ్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ జంతికల గొట్టాన్ని పక్కకు పెట్టేసుకుందాము. తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టేసుకొని ఇందులోకి డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. ఇలా చిన్న పిండి ముద్దను కనుక వేసారంటే ఆయిల్లో వేయంగానే ఇలా పైకి వచ్చేసేయాలి, అప్పుడే ఆయిల్ వేడెక్కినట్లు. ఇప్పుడు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పిండిని ఇలా జంతికల గొట్టంతో వేసేసుకుందాము చక్రాల్లాగా. ఒకవేళ చేతికి మంట ఎక్కువగా తగులుతుంది అనిపించినట్లయితే కారపూస వేసినప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కారపూసను కాల్చుకోవాలి. ఇలా గరిటెతోటి తిప్పుకుంటూ కాల్చుకుంటే కారపూస అనేది ఈవెన్గా వేగుతుందండి. తర్వాత రెండో వైపు కూడా టర్న్ చేసుకొని మరొక నిమిషం పాటు వేయించుకొని ఇప్పుడు తీసేసుకుందాము జల్లిగంటతోటి. ఇలా తీసేసుకొని ప్లేట్లోకి తీసేసుకుందాం. అలాగే మిగతా కారపూసను కూడా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నప్పుడు స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుంటే కారపూస ఆయిల్ పట్టేసుకుంటుంది. హై ఫ్లేమ్లో పెట్టుకుంటారంటే తొందరగా వేగి ఎర్రగా వేగి చూడ్డానికి బాగోదు, తినడానికి కూడా అంత టేస్టీగా ఉండవండి. ఇప్పుడు చివరగా కొంచెం కరివేపాకు తీసుకొని జల్లిగంటలోకి జల్లిగంటలోనే ఇలా కరివేపాకుని వేయించుకోవాలి. మనం వేయించుకున్న కరివేపాకును కూడా మనం రెడీ చేసి పెట్టుకున్న కారపూసలేకి వేసేసుకుందాం. ఇలా కరివేపాకు వేయించుకొని వేసుకోవడం వల్ల ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. ఇలా ఒక్కసారి చేసి పెట్టుకున్నారంటే ఇరవై రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుంది. పిల్లలకు కూడా చాలా బాగా నచ్చుతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ రెసిపీ నచ్చినట్లయితే ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేసి చెప్పండి. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. మరిన్ని రెసిపీస్ కోసం Adireti Ruchulu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you everyone.